హాయ్ అండి, ఈరోజు Sunday special chicken curry, chapati, white rice అండి. చూడండి, కుక్కర్లో ఆయిల్ వేసాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలండి. నూనె బాగా ఏడెక్కిపోయింది. నేను చికెన్ కడుక్కుంటుంటే ఉల్లిపాయలు అన్నీ మాడిపోయాయి చూడండి, ఎర్రగా అయిపోయాయి. చికెన్ కడిగేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి, చికెన్ అంతా ఆయిల్లో కలిసేటట్టు. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలండి, అల్లం వెల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ పడుతుందండి, హాఫ్ కిలో చికెన్ కదా. బాగా ముక్కలకంతా పట్టుకునేలాగా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి అల్లం వెల్లి పేస్ట్. ఒక చిన్న స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ కారం. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి ఉప్పు కారాలు. వన్ స్పూన్ అండ్ హాఫ్ ఉప్పు అండి. కొంచెం గరం మసాలా. అన్నీ బాగా ముక్కలకు పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలండి. ఉప్పు అన్నీ వేసాం కదా, ఒక దగ్గర అయితే ఉప్పు ఎక్కువగా అయిపోతుంది ఉప్పు కారం. అందుకోసం ముక్క ముక్కలంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపి కొద్దిసేపు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. ఏ టైంలో వీడియో చేసినా వాయిస్ ఇచ్చినా కూడా పక్కన ఎప్పుడు మెయిన్ రోడ్డు ఉంది కదండి, ఇంటి ముంగట సౌండ్స్ వస్తూనే ఉంటాయి, డిస్టర్బ్డ్గా ఉంటుంది వీడియోలు చేసేటప్పుడు. కరివేపాకు వేసుకోవాలండి.
టమోటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ముందే వేస్తే చికెన్ ఉడకదు కదండి. అవన్నీ కొంచెం చికెన్ మగ్గిన తర్వాత మసాలాలన్నీ వేసుకున్నాక కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ లాస్ట్లో టమోటాలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలండి. మాకు కొంచెం మగ్గేదాకా టమోటా ముక్కలు. కొత్తిమీర వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి ఒకసారి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. రైసు చపాతీ కదా, కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుందని కూరలాగా చేస్తున్నానండి, ఫ్రై చేయట్లేదు. చికెన్ కూర కొంచెం గ్రేవీ ఉండాలి, అందుకే వాటర్ వేస్తున్నాను. మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ ఇంకి దగ్గర పడేదాకా కొంచెం ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ కూర రెడీ అయిపోయింది. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కూర రెడీ అయింది, చికెన్ కర్రీ. అందులోకి చపాతీ పిండి తడిపేటప్పుడు నేను వీడియో తీయలేదండి, కానీ చికెన్తో పాటు ఈ చపాతీ కూడా చూపిద్దాం మీకు అన్నట్టు తడిపిన పిండి ఉంటుంది కదండి, ఆ పిండితోటే మీకు చూపిస్తున్నాను. పిండిలో కొంచెం ఉప్పేసి వాటర్ వేసి బాగా కలుపుకొని తడుపుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసి మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టుకోవాలి తడిపి. ఇప్పుడు ఇలా అన్నీ తీసి ఉండలు చేసుకోవాలి. సేమ్ సైజ్ అన్నీ ఉండలు చేసి బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి అన్నీ. చూడండి, నాకు ట్రైపాడ్ లేక డబ్బాల మీద సెల్లు పెట్టి చేస్తున్నాను. ఏవైనా రెండు చేతులతో చేసేటివి ఉంటే ఇంకా వీడియో తీసేటోళ్ళు ఉండరు కదా, ఇంకా ట్రైపాడ్ లేక చాలా ఇబ్బంది అవుతుందండి. ఇగో చూడండి, అక్కడిక్కడ పెట్టి వీడియోలు తీస్తున్నాను. అది కూడా నాకు కొంచెం కష్టమవుతుంది, మీకు చూపించలేకపోతున్నాను. ఏదైనా పూర్తిగా సైడ్ సైడ్కి అయిపోతుంది, సరిగా రావట్లేదు వీడియోలలో చూపించింది కూడా. చూడండి, పూర్తిగా కనిపించట్లేదు ఏది. కనీసం చపాతీ వరకైనా కనిపించేటట్టు అని డబ్బాల మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి మీకు ఎలా చేయాలని.
అలా అన్ని ఉండలన్నీ చేసుకున్నది అయిపోయిన తర్వాత కొంచెం ఇలా పిండేసుకొని పూరి ఇలాగా తిక్కుకోవాలండి. అన్నీ ఉండల్ని పూరి సైజులో దిక్కి అన్నీ పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా అన్నీ ఒక పేపర్ మీద పెట్టుకోవాలి. పిండి మరీ ఎక్కువగా వేయట్లేదండి, కొంచెం కొంచెం వేస్తాను నేను. ఎక్కువ పిండి వేస్తే చపాతీలకి అంతా అంటుకొని టేస్ట్ బాగుండదండి. కొంచెం కొంచెం వేస్తూ చేసుకుంటేనే బాగుంటుంది పిండి. పిండి పిండిగా ఉంటాయి చపాతీలు. కాల్చుకున్నప్పుడు కూడా అంత స్టవ్ మీద పడుతుంటుంది, మాడిపోతుంటుంది, గలీజ్గా ఉంటుందండి పెంకల అంతా. కొంచెం వేసి చేసుకుంటేనే తినడానికి చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా ఆయిల్ పట్టించి మధ్యలో అంతా ఇట్లా పోళ్ళు సమోసా టైప్లో పోళ్ళు చేసుకోవాలండి. అన్నిటికీ అలా ఆయిల్ రాస్తూ సమోసా టైప్లో పోళ్ళు చేస్తూ అన్నీ అలా తయారు చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఈజీగా అయిపోతుందండి. మనం ఒక్కొక్కటి అలా పోళ్ళు చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి చాలా టైం పడుతుంది. అన్నీ ఒకసారి ఇలా చేసేసుకొని అన్నీ ఆయిల్ రాసుకొని తర్వాత అన్నీ ఇట్లా చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా చపాతీ దిక్కుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. మొత్తం అన్నీ ఇలా పూరీలాగా చేసినవి మొత్తం అన్నీ అలాగే చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేస్తూ ఇక చపాతీ దిక్కుకోవాలండి. ఇట్లా ఆయిల్ పట్టిన చ పట్టించిన చపాతీని రౌండ్గా మళ్ళీ సమోసా టైప్లో మూడు మూలలు వచ్చేటట్టుగా చేసే చపాతీ రెండు రకాలు చూపిస్తానండి ఎలా చేసుకోవాలని. రౌండ్గా కూడా ఎలా చేసుకోవాలో మీకు ఒకటి చేసి చూపిస్తానండి. ఇది చేసిన తర్వాత ఆ వీడియోలో చేసేది కరెక్ట్గా రావడం లేదు, చాలా ఇబ్బంది అవుతుందండి ఇలా చే చేయాలంటే. కొంచెం కొంచెమే కనిపిస్తుంది.
ట్రైపోడ్ తీసుకుందామంటే ఆ యాప్ లేదు, నాకేమో బుక్ చేసుకోవడానికి తెలియట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా కొంచెం కొంచెం పిండి వేస్తూ, ఎక్కువ పిండి వేసుకోకుండా తిప్పుకుంటూ మంచిగా రౌండ్గా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇది రౌండ్గా చేస్తున్నాను చూడండి, ఇది రౌండ్గా చేస్తాను. ఆయిల్ పట్టించి కూడా రౌండ్గా కూడా చేసుకోవచ్చండి, త్రీ షేప్ కాకుండా. అన్నీ ఇలా చపాతీలు చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా త్రికోణంలాగా ఒకటి, చూడండి రౌండ్గా ఇలా చేసుకోవాలండి. కాల్చుకుందాం. ఇంకా ఒక చపాతీ ఇలా కాల్చి చూపించాను అనుకోండి, ఆ ఒక్కటి వరకే పొంగిందేమో మిగతావి పొంగలే అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. ప్రపంచంలో ఇదేదో కొంచెమే చేశారు, ఇది ఎక్కడదో అన్నట్లు లేనిపోని డౌట్లు పడుతూ ఉంటారు ప్రతిదానికి. రియల్గా నిజాలు చేసినా చెప్పినా నమ్మరు కదండి చాలా వరకు. అందుకే మీకు మూడు నాలుగు కాల్చి చూపిస్తాను చూడండి ఎలా పొంగుతాయో. మనం పిండి తడుపుకునే దాన్ని బట్టి ఉంటుందండి చపాతీలు అనేది. మనం ఎంత మంచిగా పిండి తడుపుకుంటే అంత మంచిగా పొంగుతాయి చపాతీలు. సైడ్లకు కూడా అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి, లేకపోతే చుట్టుముట్టు సైడ్లకు అంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. అలా తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి, అప్పుడైతేనే తింటారు. సైడ్లకు పచ్చి పచ్చిగా ఉన్నదనుకోండి కాలకుండా తీసి పడేస్తారు, తినరు. చూడ్డానికి బాగుంటుంది, మొత్తం తింటారండి. సైడ్లకు కూడా ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి.
మీరు చూడండి పత్తి చపాతీ ఎలా పొంగుతున్నాయో. ఇంకా ఇద్దరుంటే అండి, ఒకరు కాలుస్తుంటే ఒకరు తిక్కుతుంటే చపాతీలు చేస్తుంటే ఇంకా బాగా పొంగుతాయండి. నేను కొద్దిగా చేసి పెట్టిన తర్వాత మళ్ళీ కాల్చుకుంటున్నాను కదా, అందుకనే ఈ మాత్రం పొంగుతున్నాయి. ఒకరు తిక్కు చపాతీ చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తూ ఉన్నారనుకోండి, మరీ పెద్దగా పొంగుతాయి. చూడండి, అన్నీ ఇలా కాల్చుకోవాలి. రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పు కాల్చుకున్న తర్వాత, తిప్పుతూ కాల్చుకున్న తర్వాత మళ్ళీ మీదికెళ్ళి ఆయిల్ వేసి మళ్ళీ కాల్చుకోవాలండి తిప్పుకుంటూ. ఫస్ట్ ఆయిల్ వేయొద్దు చపాతీలకి ఎప్పుడైనా, కొంచెం పొంగిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి అటు ఇటు తిప్పుతూ. చూసారా ఎలా పొంగుతున్నాయో? మాది పెంక మధ్యలో కొంచెం పలచబడ్డదండి, మంట ఎక్కువ తగులుతుంది కదా, అందుకని కొంచెం మాడిపోతుంటాయి. అందులో వీడియో తీస్తూ కాలుస్తున్నాను కదండి, ఒక చేతితో ఇక్కడ ఒక చేతితో అక్కడ కొంచెం మాడినట్లుగా వస్తున్నాయి. చూసుకొని కాల్చుకోవాలండి. చూసారా ఎలా పొరలు వంగాయో? చూపిద్దామంటే బాగా వేడిగా ఉందండి, ఇప్పుడే తీసాను కదా, కాలిపోతున్నది. చూపిస్తానండి మీకు ఎలా పొంగిందని విడదీసి. పొరలు పొరలు సపరేట్గా వచ్చేస్తాయండి చేతితో తీస్తే. మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వైట్ రైస్ చూడండి, yummy yummy chicken curry chapati, వేడి వేడి చపాతీ. చపాతీ చికెన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చూడండి, మూడు పొరలుగా వచ్చింది. చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. చూడండి, చూడండి ఎలా వచ్చాయో. చూడండి, మూడు పొరలుగా ఉంది అది. ఎంతో టేస్టీగా పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thanks for watching. Comment చేయండి, షేర్ చేయండి.